ఏమైంది? ఏమైంది? రొబసోకితే రికమా షబలా కబాబ్. ఏమి సమస్య? కొర్మషక బకబ షేంద్రేకి.
రావట్లేదండి ఆయనకి, పక్షవాతం వచ్చింది.
పక్షవాతం, మాటలు రావట్లే.
చెయ్యి.
చూద్దాం. ఓ రమా సేందర్ హెకి హేలో హపసకత రేగా లమ్రన్. పక్షవాయువు కలుగు చేసిన దెయ్యం ఈ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోను గాక. పాసైతానేస్తున్నాము పమరం జపిస్తున్నా. స్వరము తెరవబడును గాక, చెయ్యి కదులు గాక, కాలు కదులు గాక, స్వస్థత కలుగును గాక.
Amen, amen.
ఏం పేరు మీ పేరు? గట్టిగా చెప్పండి.
జాషువా.
జాషువా. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Hallelujah.
పక్షవాయువుతో మాట్లాడలేని వ్యక్తి ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తాకాడు. మీ చేతిని పైకెత్తండి ఇప్పుడు యేసు నామములో. Heal in the name of Jesus. పైకెత్తండి. అదిగో గట్టిగా చప్పట్లు కొట్టండి. పక్షవాయువుతో చేతులు ఎత్తలేడు, నోరు పడిపోయింది, మాట్లాడలేడు.
గట్టిగా చప్పట్లు కొడదాం.
కానీ రాత్రి యేసయ్య బాగు చేశాడు. మీ రెండు చేతులు పైకెత్తొచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు తాకాడు. మీ చేతులు పూర్తిగా పైకెత్తండి. ఓ గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. పక్షవాయువుతో బాధపడేవారు, నోరు తెరిచి మాట్లాడలేని వ్యక్తిని దేవుడు బాగు చేశాడు. Heal in the name of Jesus. Heal in the name of Jesus. Thank you Lord, thank you Lord, thank you Lord.